Karimnagar జిల్లా జమ్మికుంట మండల పరిధిలోని ధర్మారం గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి పుణ్యక్షేత్రాన్ని కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ తెలిపారు. జమ్మికుంట మండల పరిధిలోని ధర్మారం శ్రీ దుబ్బ మల్లికార్జున స్వామి దేవాలయాన్ని కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ తెలిపారు. దుబ్బ మల్లికార్జున స్వామి దేవాలయంలో జాతర ఏర్పాట్లు ఆదివారం ప్రారంభం కాగా సోమవారం ఒగ్గు పూజారులు పూర్ణ కుంభం పెద్దపట్టణం జాతర జరుపగా ముఖ్య అతిథులుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హాజరయ్యారు. జాతరకు విచ్చేసిన మంత్రికి ఆలయ కమిటీ సభ్యులు, ఒగ్గు పూజారులు, municipal chairman Takkalapalli Rajeswararao, ward కౌన్సిలర్లు, మార్కెట్ చైర్మన్ వాల బాలకృష్ణరావు, సహకార సంఘం అధ్యక్షుడు Ponaganti Sampath, Z P T C doctor Sri Venkataswamy, M P P D Mamata, T R S party urban అధ్యక్షుడు టంగుటూరి రాజ్కుమార్ ఘనస్వాగతం పలికి దండలు శాలువాలతో సన్మానించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ కాలంలో మొదటగా పిడికిలి ఎత్తిన గడ్డ ఈ ప్రాంతమని అన్నారు. అతి పురాతన దేవాలయం నిత్యం భక్తులు ప్రజలతో కలకలలాడుతోందని అన్నారు. నూతన రోడ్లను నిరుపేద కుటుంబాల ప్రజలకు పెళ్లిళ్ల కోసం కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసి వేములవాడ, కొమరవెల్లి మల్లన్న, ఐలవోను మల్లన్న వంటి పుణ్యక్షేత్రాల స్థాయిలో అభివృద్ధి చేస్తామని అన్నారు. జమ్మికుంట ప్రాంతాన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధికి బాటలు వేయనున్నట్లు తెలిపారు. అభివృద్ధి ఒకేసారి సాధ్యం కాదని మూడు నాలుగు సంవత్సరాల్లో పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్ది మల్లన్న క్షేత్రాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు అంకితం ఇస్తామని అన్నారు. అనంతరం మంత్రి Kalyana Lakshmi, Shaadi Mubarak, C M relief fund చెక్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట నాయకులు, ప్రజలు, భక్తులు ఉన్నారు.
పింగిల్ రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రామన్నపల్లె, ధర్మారం
మహేంద్ర అన్న సెల్ పట్టకు.
గ్రామాలకు విస్తరించినటువంటి దుబ్బమల్లన్న టెంపుల్ జమ్మికుంట మున్సిపాలిటీలో ఇవాళ యాడ్ అయిన తర్వాత
ఓకేనా?
ఈ దుబ్బమల్లన్న దేవస్థానాన్ని ఒక ఐలవోని దేవస్థానం లాగా, కొమురవెల్లి దేవస్థానం లాగా తీర్చిదిద్దాలని ఒక రెండు మూడు కోట్ల రూపాయలతో ప్రణాళికలు వేసుకొని ఆ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇవాళ ప్రజలకి అంకితం చేయడమే కాకుండా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో పనులన్నీ కూడా పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజానీకానికి ఒక ప్రశాంతమైన నిలయాన్ని, పేదలు పూజించుకునేటువంటి గొప్ప దేవాలయాన్ని, పేదలు పెళ్లి చే పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి ఒక కేంద్రాన్ని ఇక్కడ నిర్మించాలని చెప్పి భావిస్తా ఉన్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు ఒక ఆసరాలాగా, ఒక సేద తీరే ప్రశాంతమైన కేంద్రంలాగా దీన్ని తీర్చిదిద్దబోతా ఉన్నాం. రెండవది, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో పేద పిల్లలకి, పేద ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం తల్లిదండ్రులకు ఎంత భారంగా ఉండనో మనందరికీ తెలుసు. అలాంటి పేద ఆడపిల్లలకి ఒక లక్ష నూట పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కు కూడా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది.